నమస్కారం అండి. మన పెళ్లి చూపులు ఛానల్కు మీకు అందరికీ సాదర స్వాగతం. ఈరోజు మన ముందుకు ఒక చక్కని పెళ్లి సంబంధం వచ్చింది. మీరు వ్యక్తిగతంగా అన్ని వివరాలు ఒకటికి రెండు సార్లు విచారించుకొని పూర్తి నమ్మకము కలిగిన తర్వాతే ముందడుగు వేయవలనని కోరుతున్నాము. అమ్మాయి పేరు సుమిత. ఇక ఈరోజు ప్రొఫైల్ వివరాల్లోకి వెళ్తే, ఈమె వయసు 26 సంవత్సరాలు. చదువు విషయంలోనికి వస్తే అమ్మాయి డిగ్రీ పూర్తి చేశారు. ప్రస్తుతం అమ్మాయి ఎక్కడ ఉద్యోగం చేయడం లేదు, ఇంట్లోనే ఉంటున్నారు. అమ్మాయి వాళ్ళది ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా. మాతృభాష తెలుగు. కులం వివరాలకు చూస్తే హిందూ యాదవ సామాజిక వర్గానికి చెందినవారు. జాతక చక్రం ప్రకారము అమ్మాయిది కుంభం రాశి, నక్షత్రము పూర్వభద్ర. వీరికి సొంత ఇల్లు కూడా ఉంది. ఈ ప్రొఫైల్లను వారికి తల్లిదండ్రులే స్వయంగా పెళ్లి సంబంధాల కోసం చూస్తున్నారు. మిత్రులారా, సంబంధం చూసేటప్పుడు ఒక చిన్న మాట గుర్తుంచుకోనండి. జీవితంలో మనతో నడిచే తోడు సరైనది కాకపోతే జీవితం భారంగా ఉంటుంది. మిత్రులారా, సంబంధాలు చూసేటప్పుడు ఒక చిన్న మాట గుర్తుంచుకోండి. జీవితం అంతా మనతో నడిచే తోడు సరైనది కాకపోతే జీవితం భారంగా మారుతుంది. అందము, ఆస్తి కంటే కూడా ఎదుటివారి గుణం, మనల్ని అర్థం చేసుకునే మనసు ముఖ్యమని గ్రహించుకోండి. సరైన వ్యక్తి దొరకడానికి కొంచెం సమయం పట్టినా పర్వాలేదు, కానీ మంచి నిర్ణయం తీసుకోండి. మీ జీవిత ప్రయాణంలో మీకు సరైన తోడు వెతికి పెట్టే ఈ చిన్న ప్రయత్నంలో మన పెళ్లి చూపులు ఛానల్ ఎప్పుడు మీకు తోడుగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి PelliSambandhalu వివరాలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి. మీకు తెలిసిన వారు ఎవరైనా పెళ్లి సంబంధం కోసం తెలుసుకోవాలనుకుంటే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. మళ్ళీ మరో మంచి సంబంధంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.